నమస్కారం పెద్దలందరికీ నమస్కారం, పిల్లలందరికీ శుభాకాంక్షలు, శుభాశిస్సులు. ఇంతకుముందు కార్యక్రమంలో మనం సంస్కృత సంధులు అనేటువంటి భాగంలో సవర్ణ దీర్ఘ సంధి గురించి తెలుసుకున్నారు. ఇప్పుడు గుణ సంధి గురించి మీరు తెలుసుకోబోతున్నారు. గుణ సంధి ఇది కూడా సంస్కృత సంధుల్లో భాగం. గుణసంధి, గుణములు వచ్చే సంధి గుణసంధి. గుణములు అంటే స్వభావాన్ని మాత్రం అనుకోకండి. వ్యాకరణబద్ధమైనటువంటి భాషలో గుణములు అనేటువంటివి మనకు కొన్ని అక్షరాలు గుణములుగా మనకు వ్యాకరణంలో నిర్దేశించబడ్డాయి. ఆ గుణములు ఏంటంటే ఏ, ఓ, ఆర్, ఈ మూడు అక్షరాల్ని గుణములు అంటారు. మీకు పరీక్షల్లో కూడా అడుగుతారమ్మా, 10వ తరగతి పరీక్షల్లో, 9వ తరగతి పరీక్షల్లో గుణములు అని వేటిని అంటారు అని చెప్పి మీకు ఆప్షన్లు ఇస్తారు. అందులో గుణములు అనేటువంటిది ఏ, ఓ, ఆర్. మీకు ఆప్షన్స్ లో ఫస్ట్ ఏ ఫస్ట్ ఓ కూడా ఉంటుంది. మీరు పొరపాటున ఫస్ట్ ఏ ఫస్ట్ ఓ పెట్టారనుకోండి, అంటే దీర్ఘం లేనటువంటి ఒక మార్కు కూడా మీరు వదులుకోవాల్సి ఉంటుంది. అదే మనకి ఏ, ఓ, ఆర్ అనేటువంటి మూడు అక్షరాలు గుణములు వచ్చే సంధి కాబట్టి గుణసంధి అనే పేరు వచ్చింది. అయితే ఈ ఏ, ఓ, ఆర్ అనేటువంటి ఎలా వస్తాయి, ఏ అక్షరానికి ఏ అక్షరం కలవడం వల్ల ఏ ఓ ఆర్ వచ్చాయి అని తెలియజేసేటువంటిదే గుణసంధి. కాబట్టి మనకి ఏ ఓ ఆర్ అనేటువంటి గుణములు వచ్చే సంధి కాబట్టి గుణసంధి అని చెప్పుకున్నట్టుగా ముందు ప్రతి సంధికి కూడా ఇంతకుముందు చెప్పినట్టు ప్రతి సంధికి కూడా ఒక సూత్రం అనేటువంటిది లేదా సంధి కార్యం అనేటువంటిది మనం రాసుకోవాలి. ముందు దీన్ని రెండు విధాలుగా నేను రాస్తాను. తేలిగ్గా అర్థమయ్యేటువంటి విధంగా మీరు ఎలాగే తేలిగ్గా అర్థమైందో ఆ విధంగా కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. మొదటిసారి రాసేటువంటిది ఏంటంటే రెండో ఒకటే, వేరు వేరుగా కాకపోతే అర్థమయ్యేటువంటి తీరుగా రాయడం అనేటువంటిది వేరే. ఇక్కడ అకారానికి ఈ, ఉ, రులు పరమైతే క్రమముగా ఏ, ఓ, ఆర్లు ఏకాదేశముగా వచ్చును. అకారానికి ఈ ఊరులు పరమైతే క్రమముగా ఏఓ అర్లు ఏకాదేశముగా వచ్చు. అంటే అకారానికి అన్నప్పుడు మొదటి పదంలో ఉండేటువంటి చివరచ్చు అకారం తప్పితే వేరే అచ్చు రాదు. గుణసంధిలో ప్రత్యేకత. ఇంతకుముందు సవర్ణదీర్ఘ సంధిలో అయితే ఆ గాని ఈ గాని ఊ గాని రు గాని ఉంటాయి అనుకుంటా. కానీ గుణసంధిలోకి వచ్చేటప్పుడు మాత్రం కేవలం అకారం మాత్రమే ఉంటుంది. రెండవ పదంలో మొదటి అచ్చులు ఈ ఊ రూలు ఉంటాయి. అంటే దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అంటే మొదటి పదంలో చివరి అచ్చు అకారము ఆ ప్లస్ ఈ is equal to ఏ. అదేవిధంగా ఆ ప్లస్ ఊ is equal to ఓ. అదేవిధంగా ఆ ప్లస్ రు is equal to are. A O R. A అనేటువంటిది వచ్చిందంటే మొదటి పదంలో చివరి అచ్చు అచ్చు ఆకారం ఉంటుంది, రెండవ పదంలో మొదటి అచ్చు ఇకారం ఉంటుంది. ఈ రెండు కలిపితే ఏగా మారుతుంది. అదేవిధంగా మొదటి పదంలో చివరి అచ్చు అకారం ఉండి రెండవ పదంలో మొదటి అచ్చు ఉకారం ఉంటే ఆ పదం ఓగా మారుతుంది. అదేవిధంగా మొదటి పదంలో చివరి అచ్చు అచ్చు ఆకారము, రెండవ పదంలో మొదటి అచ్చు ఉకారం ఉంటే అది అరగా మారుతుంది. ఈ విధంగా ఏ ఓఆర్లు వస్తాయి కాబట్టి ఏ ఓఆర్లు వచ్చేటువంటి సంధి గుణ సంధి అనుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క దానికి అంటే రెండో సూత్రం కూడా చెప్తానని చెప్పాను. ఇది వివరణ అయిపోయిన తర్వాత రెండో సూత్రం ఏ విధంగా రాయొచ్చు, ఇంకా తేలిగ్గా ఎలా నేర్చుకోవచ్చు అనేటువంటిది దాని గురించి చూద్దాం. ముందు దీని గురించి చూద్దాం. ఇప్పుడు పరమేశ్వరుడు పదం, పరమేశ్వరుడు అనే పదం విడదీస్తే పరమ ప్లస్ ఈశ్వరుడు, పరమ ప్లస్ ఈశ్వరుడు is equal to పరమేశ్వరుడు. ఇదే సంధి అవుతుంది అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మొదటి పదంలో చివరి అచ్చు ఏముంది, ఇది మా అంటే ఇందులో తలకట్టు అచ్చు ఆకారం ఉన్నట్టు. ఇక్కడ ఏముంది, ఆకారం ఉంది. ఇక్కడ ఏముంది, ఇకారం. ఇంతకుముందు చెప్పినట్టు ఆ ప్లస్ ఈ is equal to పరమేశ్వరుడు అయింది. అర్థమైందా? అదేవిధంగా మహేశ్వరుడు పదం ఉంది. సంధి విడదీస్తే మహా ప్లస్ ఈశ్వరుడు is equal to మహేశ్వరుడు. ఇక్కడ మొదటి పదంలో చివరచ్చు అకారం ఉంటే రెండో పదంలో ఇకారం ఉంటే అది ఏగా కనుక మారితే అది ఖచ్చితంగా 100% అది గుణ సంధి అయి ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ ఓ, సూర్యోదయము పదం. సూర్యోదయము ఇంతకుముందు సవర్ణ దీర్ఘ సంధిలో మనం భానుదయం అనుకున్నాం, అర్థం ఒకటే. భానుదయం అన్న సూర్యోదయం అన్న అర్థం ఒకటే, కానీ సంధి వేరు. ఎలా? సవర్ణ దీర్ఘ సంధిలో అయితే సూర్య ప్లస్ ఉదయము is equal to సూర్యోదయం అని గుణ సంధిలో అవుతుంది. భానుదయం అనేటువంటి భాను ప్లస్ ఉదయము భానుదయము, అక్కడ ఉకారము, అక్కడ ఉకారము ప్లస్ ఊ is equal to కొమ్ము దీర్ఘం వచ్చి సవర్ణ దీర్ఘ సంధి అయింది. ఇక్కడ వచ్చేటప్పటికి ఏమైంది? సూర్య ప్లస్ ఉదయము అంటే సూర్యాలో కరకట్టు అచ్చు ఆకారం ప్లస్ ఇక్కడ ఉంది ఊ ఉంది. ఆ ప్లస్ ఊ is equal to సూర్యో సెకండ్. ఈ విధంగా సూర్యోదయము అవుతుంది. అదేవిధంగా ఈ సూత్రం రాసుకుని అది ఎట్టి పరిస్థితుల్లో నేర్చుకుని తీరాల్సినటువంటి సంధి సూత్రాల్లో ఇది కూడా ఒకటి. ఈ విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. గుణములు అని వేటిని అంటారంటే గుణములు ఏఓఆర్లు గుణాలు. ఇది పరీక్షల్లో తప్పనిసరిగా అడిగేటువంటి ప్రశ్నల్లో, పార్ట్ బిలో తప్పనిసరిగా అడిగేటువంటి ప్రశ్నల్లో ఇది కూడా ఉంటుందని నా ఉద్దేశం. రావాలని మీరు నేర్చుకుని ఉంటారు కాబట్టి రావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమం చూసినటువంటి వాళ్ళు సంధి పార్ట్కు సంబంధించినటువంటి పదాలు తప్పులు రాయడానికి అవకాశం ఉండకూడదు. అక్కడ ఇచ్చినటువంటి రెండు మార్కులు అయితే ఆ 2 మార్కులు కూడా మీరు సంపాదించుకుని ఉండాలి. అది ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కూడా కారణం కూడా అది. ఇక్కడ నెక్స్ట్ రుకారం ఉంది. అర్ర అనేటువంటిది ఎలా వస్తుంది? ఇంతకుముందు చెప్పినట్టుగా పరమాలో అక్షాకారము ఇక్కడ ఇకారం వస్తే పరమేశ్వరుడు అయింది. సూర్య ప్లస్ ఉదయం is equal to సూర్యోదయము అయింది. ఆ విధంగానే అర్ర అనేటువంటిది ఏ విధంగా వస్తుందో చూడండి.